హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to my channel Spandana Moram. So ఈ వీడియోలో డెలివరీ తర్వాత ఫార్టీ టూ డేస్ని పోస్ట్ పార్టం టైం అంటారు. సో ఆ పోస్ట్ పార్టం టైంలో బాడీ త్వరగా రికవర్ అవ్వడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఫర్దర్గా నేను అప్లోడ్ చేసే అన్ని వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో టాపిక్ గురించి మాట్లాడుకున్నట్లయితే మన బాడీ త్వరగా రికవర్ అవ్వాలి అని అంటే మన బాడీకి కావాల్సింది rest. So first forty two days అంటే డెలివరీ తర్వాత నుంచి first forty two days or forty five days ఎంత వీలుంటే అంతవరకు రెస్ట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. సో ఎంత ఎక్కువ రెస్ట్ తీసుకుంటే బాడీ అంత త్వరగా హీల్ అవుతూ వస్తుంది. అండ్ నెక్స్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే మనం హైడ్రేటెడ్గా ఉండడం. సో ఎప్పుడైనా బాడీకి హైడ్రేషన్ అనేది చాలా అవసరం. During lactation time it is very very important. So ఎప్పుడైతే హైడ్రేటెడ్గా ఉంటామో మిల్క్ సప్లై అనేది బాగుంటుంది అండ్ మన బాడీ కూడా త్వరగా రికవర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. వాటర్ కూడా ల్యూక్ వామ్ వాటర్ తీసుకుంటే ఇంకా త్వరగా రికవర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో పాసిబిలిటీ ఉన్నన్ని సార్లు కూడా ల్యూక్ వామ్ వాటర్ తాగడానికి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి హెల్దీ ఫుడ్ అండి. సో ఎప్పుడైతే మనం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటామో మన బాడీ రికవర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది and at the same time మన మిల్క్ యొక్క ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవుతుంది అండ్ బ్రెస్ట్ మిల్క్ యొక్క క్వాలిటీ బాగుంటుంది. సో ఎప్పుడైతే మనం బ్యాలెన్స్డ్ మీల్స్ అంటే అన్ని రకాల పోషకాలు ఉండే ఆహారం తీసుకుంటామో సో అవన్నీ మన బ్రెస్ట్ మిల్క్లోకి వెళ్ళి అవి బేబీకి వెళ్ళడం వల్ల బేబీస్ యొక్క హెల్త్ కూడా బాగుంటుంది అండ్ వాళ్ళు హెల్తీగా వెయిట్ గెయిన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కానీ చాలా మంది బాలింత పథ్యం పేరు మీద అసలు ఎటువంటి ఆహారం తీసుకోకుండా కొన్ని రిస్ట్రిక్టెడ్ ఫుడ్స్కి మాత్రమే స్టిక్ అయిపోయి ఉంటారు. అది చాలా వరకు తప్పు. ఇప్పుడు మనకు గైనకాలజిస్టులు కూడా సజెస్ట్ చేస్తుంది ఏంటి అని అంటే అన్ని రకాల ఆహారాలు తీసుకోవాలి, అన్ని రకాల ఫుడ్ తీసుకుంటేనే బేబీ అండ్ మదర్ ఇద్దరు కూడా బాగుంటారని చెప్తున్నారు. అండ్ మీరు తీసుకునే ఆహారంలో ఎక్కువగా దేశీ ghee or cow ghee use చేయడానికి ట్రై చేయండి. సో ఘీ వల్ల వెయిట్ పెరిగిపోతామేమో అనే భయం అవసరం లేదు. నెయ్యి మన బాడీ త్వరగా రికవర్ అవ్వడానికి హెల్ప్ చేయడమే కాకుండా బాడీలో గుడ్ ఫ్యాట్ని ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది. అండ్ ఫుడ్ విషయంలో మనం తీసుకోవాల్సిన ఇంకొక జాగ్రత్త ఏంటి అంటే చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ ఐటమ్స్ తీసుకోవడమే మంచిది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో అయినా పోస్ట్ పార్టం టైంలో అయినా చాలా మందికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది. సో ఆ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఇంక్రీజ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్స్ తీసుకోవాలి. లైక్ వాటర్ కంటెంట్ ఉండే ఫుడ్స్, ఫైబర్ రిచ్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల డైజెషన్ అనేది ఈజీ అవుతుంది అండ్ మనకు కూడా కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది.
అండ్ అలాగే పాసిబిలిటీ ఉన్న వాళ్ళు గోండు లడ్డు అని ఉంటుంది, స్పెషల్లీ ఫర్ బాలింతలు. సో నేను దాన్ని కూడా మన ఛానల్లో పోస్ట్ చేయబోతున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళు అది కూడా తయారు చేసుకోండి. ఈ గోండు ఏంటి అంటే బాడీ రికవరీకి అండ్ బాడీ హీల్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మిల్క్ ప్రొడక్షన్ పెంచడానికి కూడా ఈ గోండ్ అనేది యూజ్ అవుతుంది. ఇంకా బాలింతలకు ముఖ్యంగా కావాల్సింది నిద్ర. సో ఎప్పుడైతే మనం సరిపోను నిద్రపోతూ ఉంటామో, అంటే ఇంత టైం అని ఏం లేదు, బట్ రెస్ట్ తీసుకుంటూ రెస్టింగ్ టైంలో కూడా నిద్రపోతూ ఉంటే బాడీ హీల్ అవుతూ ఉంటుంది అండ్ ఫాస్ట్ రికవరీ అనేది జరుగుతుంది. జనరల్లీ న్యూ మదర్స్కి నిద్ర అనేది అసలు సరిపోను ఉండదు, ఎందుకంటే పిల్లలు ఎప్పుడు పడుకుంటారు ఎప్పుడు లెగుస్తారు అనేది తెలియదు. మోస్ట్లీ బేబీస్ ఎక్కువగా నైట్ టైంలో మేల్కొని ఉంటారు, డే టైంలో పడుకుంటూ ఉంటారు. కాబట్టి పిల్లలతో పాటు మీ స్లీప్ ప్యాటర్న్ కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవడం వల్ల కాస్త అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ స్లీప్ అనేది మీ బాడీకి దొరుకుతుంది. సో that recovery అనేది ఫాస్ట్గా జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఖచ్చితంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే స్క్రీన్ టైం అవాయిడ్ చేయడం. ఫస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ అసలు స్క్రీన్ టైం అనేది యూజ్ చేయకపోవడమే మంచిది. ఇప్పుడు అందరూ కూడా మొబైల్స్కి టీవీస్కి అలవాటు పడిపోయి చూడకుండా ఉండలేకపోతున్నారు. ఎప్పుడైతే మనం ఫోన్ ఆర్ టీవీ చూస్తామో అది మనకి మూడ్ స్వింగ్స్కి దారితీస్తుంది. అండ్ అలాగే స్క్రీన్ టైం యొక్క బ్యాడ్ ఇంపాక్ట్ అనేది బేబీస్ మీద కూడా పడుతుంది. సో మోస్ట్లీ స్క్రీన్ టైం అనేది అవాయిడ్ చేయడానికి అందరూ ట్రై చేయాలి. అండ్ బాడీ ఇంకా త్వరగా రికవర్ అవ్వడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే అభ్యంగ. Abhyanga is nothing but massaging your body with lukewarm oil. You can use any oil like sesame oil or coconut oil or like any other oil which is suitable for your body. So ఎప్పుడైతే మనం బాడీ మసాజ్ చేసుకుంటామో బాడీ అంతా కూడా రిలాక్స్ అవుతుంది. సో మజిల్స్ అన్ని రిలాక్స్ అవుతాయి, మన మూడ్ అనేది ఫ్రెష్ అవుతుంది, బాడీ అంతా రీజెనరేట్ అవుతుంది. సో that body relaxed గా ఉంటుంది. సో ఎప్పుడైతే మనం రిలాక్స్డ్ గా ఉంటామో బ్రెస్ట్ మిల్క్ యొక్క క్వాలిటీ అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే చెవులని అండ్ తలని కవర్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికీ కూడా. సీజన్స్ తో సంబంధం లేదండి, ఎండాకాలమైనా వానాకాలమైనా చలికాలమైనా కూడా ఖచ్చితంగా చెవులని మరియు తలని కవర్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో తలనొప్పి అనేది రాదు. కొంతమంది ఇమీడియట్గా డెలివరీ అయిన తర్వాత నుంచే తలపోటు లేదా చెవిపోటు బారిన పడుతూ ఉంటారు. లేదా కొంతమందికి ఏంటంటే ఇలా చెవులు తల కవర్ చేసుకోకపోవడం వల్ల ఫ్యూచర్లో తలనొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అటువంటి ప్రాబ్లమ్స్ దరిచేరకుండా ఉండాలి అంటే మన చెవులని మరియు అలాగే తలని కూడా టై చేసుకొని ఉండడం వల్ల తలపోటు అనేది రాకుండా ఉంటుంది. ఇంకా బాలింతలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే డెలివరీ అయిన తర్వాత నుంచి సిక్స్ మంత్స్ వరకు కూడా కాల్షియం అండ్ ఐరన్ సప్లిమెంట్స్ తీసుకుంటూనే ఉండాలి. చాలా మంది డెలివరీ అయిన వెంటనే కాల్షియం అండ్ ఐరన్ సప్లిమెంట్స్ తీసుకోవడం మానేస్తారు, అంటే సరిపోతుందిలే అని అనుకుంటారు. బట్ కానీ బాలింతలకి కాల్షియం అండ్ ఐరన్ అనేది లాక్టేషన్ టైంలోనే డబుల్ క్వాంటిటీ అనేది అవసరం. సో డెఫినెట్గా up to six months calcium and iron supplements తీసుకుంటూ ఉండాలి. ఇన్ కేస్ మీకు ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది ఐడియా లేకపోతే మీ గైనకాలజిస్ట్ దగ్గర సజెషన్ తీసుకొని కంటిన్యూ చేయండి. అండ్ వీటితో పాటు daily one glass of milk తీసుకోవడం కూడా మంచిది. సో అంతే అండి, ఈ జాగ్రత్తలు మీ పోస్ట్ పార్టం టైంలో తీసుకోవడం వల్ల మీరు త్వరగా రికవర్ అవుతారు అండ్ ఫ్యూచర్లో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన న్యూ మదర్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో రిలీజ్ అయ్యే అన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.